ఏమండోయ్, మన ఛానల్కి డైలీ ఫాలో అయ్యే సబ్స్క్రైబ్స్ నుంచి అయితే రెండో ఆర్డర్ అయితే చక్కగా వచ్చేసదండి. ఆ దేవుడి దయ వల్ల ఆ దేవుడి దయ వల్ల మీ అభిమానం వల్ల నాకైతే రెండో ఆర్డర్ మన సబ్స్క్రైబ్ నుండి రావడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇలా అయితే స్టవ్కు బొట్లు పెట్టేసి వంద మందికి సరిపడా నేనైతే రవ్వ కేసరి తయారు చేస్తున్నానండి. మనం దైవ లీలలతో చేసే ప్రసాదము స్టవ్కి అయితే మొట్టమొదట ఇట్లా బొట్లు పెట్టుకోవాలండి. గంధం పెట్టేసి కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకోవాలండి. మనం ఎంత పవిత్రంగా ఉంటామో అంతే పవిత్రంగా దేవుడికి కావాల్సిన రవ్వ కేసరి కూడా నేను ఆ విధంగా నేను తయారు చేశానండి చాలా చక్కగా. మీ అందరి దయ వల్ల కూడా నాకు వెయ్యి మంది సబ్స్క్రైబ్స్ వచ్చారండి. అందులో ఇద్దరైతే నాకు ఆర్డర్స్ కూడా ఇచ్చేసారండి. ఆ భగవంతుడి దయ వల్ల నాకు ఇష్ట దైవం శివుడు అండి. ఆ శివుడి దయ వల్ల అయితే నాకు రెండో సబ్స్క్రైబ్స్ ఇలా ఎన్నో రావాలని కూడా నేను కోరుకుంటున్నానండి. రవ్వ కేసరి తయారు చేసే విధానం కూడా మీకు నేను చూపిస్తున్నానండి. స్టవ్ అయితే వెలిగించుకొని బౌల్ అయితే పెట్టేసుకున్నానండి. నెయ్యి వేసాను, డ్రై ఫ్రూట్స్ కూడా వేసానండి. టూ కేజీస్ రవ్వనైతే ఇలా దోరగా వేపేస్తున్నానండి. అడిగంటకుండా మంట స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా దోరగా వేపేసుకోండి. నెయ్యి అయితే టూ కేజీకి సరిపడా వేసాను. చూస్తున్నారు కదా, గడ్డ కట్టకుండా పొడి పొడిగా ఉన్నదండి. కేజీకి అయితే ఒక నాలుగు లీటర్ల వాటర్ అయితే వేయండి. మరీ గట్టి పడకుండా లూజుగా ఉండేలా మాత్రం ఉండొద్దు, మరీ గట్టిగా కూడా ఉండొద్దండి. కేజీకి నాలుగు లీటర్లు, ఒక కేజీ అంటే ఒక లీటర్ అండి. లీటర్ వాటర్తో ఒక కిలోకి వెయ్యి గ్రాములు కనుక ఒక వన్ లీటర్ అన్నట్టండి. వన్ లీటర్ నేను ఒక ఒక కిలోకి అయితే నాలుగు లీటర్ల వాటర్ అయితే వేసుకున్నాను. టూ కేజీస్కి ఎనిమిది లీటర్ల వాటర్ అయితే నేను ఈ విధంగా వేసేసి రవ్వ అడిగంటకుండా నేను కలుపుతూనే ఉన్నానండి. ఏ విధంగా చూసినా మాడకుండానే చూసుకోవాలండి. మనం ఆయిల్లో పెట్టి చేసామా అన్నట్టు ఉండకూడదు. ఈ విధంగానే ట్రై చేయాలండి. చేస్తూనే ఉన్నాను. Two K Gs two K Gs sugar మాత్రం నేను ఇగో ఈ విధంగా వేసిస్తున్నాను. కాస్త చిక్క పడ్డాక షుగర్ వేయాలండి. రవ్వతో పాటు ఇది కరుగుతుంటే టేస్ట్కు టేస్ట్ కూడా వచ్చేస్తుందండి. ఇలా అడిగంటకుండా నేను కలుపుతున్నాను. షుగర్ కూడా వేసేసుకొని చూడండి చిక్క పడుతుంది కదా, ఈ విధంగానే కలుపుతూ ఉండండి. కష్టం అనుకోకుండా మనం మనస్ఫూర్తిగా ఇష్టంతో చేసే ఏ పనైనా ఈజీగా ఉంటుందండి. రవ్వ కేసరి అరిగంటకుండా నేను ఈ విధంగా తిప్పుతూనే ఉన్నానండి. కొంచెం నాకు చేయి నొప్పి కూడా వచ్చేదండి. స్టీల్ గరిటే కదా, ఒత్తుకొని చిక్కటి పాలు అండి మా ఇంటి దగ్గర పాలు ఈ విధంగా తెచ్చేసి నేను చిక్కటి పాలు ఇలా పిండి పిచ్చుకొని ఉదయాన్నే నేను తెచ్చుకున్నానండి. పాపం ఆంటీ వాళ్ళు అయితే పి పితికేసి ఇచ్చారండి, తీసుకొచ్చానండి. లీటర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారండి. ఇలా చిక్కటి పాలు గేదె పాలు అయితే తెచ్చేసి ఈ విధంగా పోసేసాను. ఐదు నిమిషాలు మూత కూడా ఈ విధంగా పెట్టేశానండి. చూస్తూనే ఉన్నారు కదా, దానిపైన ఇంకా చిక్క పడుతూ ఉన్నది కదా, చూస్తున్నా చూపిస్తున్నాను. చాలా చాలా ఈజీ అండి. రవ్వ కేసరి సరిపడా వంద మందికి సరిపడా నేను ఈ విధంగా తయారు చేసి ఇచ్చేసాను. గుడ్ అని కూడా నాకు చెప్పారండి, చాలా మెసేజ్ కూడా పెట్టారు పర్సనల్గా.
ఏంటంటే మీకు ఏదైనా కావాలి, ఏదైనా ఆర్డర్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫుడ్ కలర్ అయితే నేను కావాల్సినంత వేసుకున్నాను, ఎక్కువ అయితే వేయొద్దండి. ఎక్కువ వేస్తే ఎల్లో కలర్ ఉండి బాబో ఇలా ఆరెంజ్ కలర్లో చేసేసి ఇస్తున్నారు. ఇంకొకటి గడ్డలు గడ్డలు కట్టేలా పొడి పొడి చేస్తున్నారండి. నేను ఫస్ట్ టైం మీకు ఆర్డర్ ఇస్తున్నంటే అయ్యో పర్వాలేదండి, నేను చక్కగా చేసిస్తాను, మీరైతే ఒకసారి చూడండి, నెక్స్ట్ టైం నన్ను మళ్ళీ కావాలంటే చేయించుకోండి అని కూడా నేను చెప్పానండి. వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందంట, దేవుడి దయ వల్ల చాలా బాగా చేసావని కూడా అన్నారు. చూడండి డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా కట్ చేసి నేను ఏపేసి పెట్టి చల్లారాక ఇలా అయితే పైనుండి వేస్తున్నానండి. కావలసినంత నెయ్యి కూడా నేను దీనికి బాగా పట్టించేసానండి. ఇది సన్ఫ్లవర్ సీడ్స్ అండి, తప్పనిసరిగా వేసుకోండి మీరు. సన్ఫ్లవర్ సీడ్స్ వేయ వేయడం మూలంగా చాలా టేస్ట్ కూడా వస్తుందండి. రవ్వ కేసరి రెడీ అయిపోయేదండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ కూడా నేను చల్లేసాను. ఇది పొడేంటి ఈ అమ్మాయి పొడేస్తుంది ప్రత్యేకంగా అనుకుంటున్నా, అదే విలాచీ పౌడర్ అండి. విలాచీ పౌడర్ అయితే నేను ఒక టెన్ నుండి పాతికన్ని విలాచీలు తీసుకొని కొంచెం షుగర్ వేసి సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసి నేను గ్రైండర్ చేశానండి. ఈ పొడి మాత్రం ప్రత్యేకంగా మీరు కూడా ఫాలో అయ్యారనుకో చాలా సూపర్ టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా రవ్వ కేసరి అయితే నేను కంప్లీట్ చేసేసాను. చాలా చక్కగా చేశాను, చాలా బాగా చేశాను. చూస్తున్నారు కదా, అయిపోయేది రవ్వ కేసరి అయితే కంప్లీట్ అయిపోయేదండి. ఇలా అయితే నేను చేసేసి ఒక మూత అయితే నేను పెట్టేసుకున్నానండి. ప్రతి దానికి అనుకుంటారండి. ఇలా కావాల్సినంత ఫుడ్ కలర్ వేసుకున్నానండి, ఎక్కువ వేయమాకండి. నెయ్యి కూడా వేస్తున్నాను. మాట మాటకు నెయ్యి వేస్తుంది ఏంటి అనుకుంటుర్రా? నెయ్యి వేయడం మూలంగా గట్టి పడదండి, చేతికి స్మూత్ కూడా వస్తుంది. ఎవరికైనా తినేటప్పుడు నోట్లో వేసుకుంటే అబ్బా వెన్నెలాగా కరిగింది అనుకోవాలి, అంతే అండి నా రూల్స్. నేనైతే ఇలాగా చేశాను రవ్వ కేసరి. మీరైతే ఎలా చేస్తా చేశానో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నా వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. డబ్బులు పెట్టు రిబ్బన్ కట్ట అన్నట్టు ఉందండి, నా వీడియోకి యూస్ రావటం లేదు.